Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, పెన్షనర్లకు శుభవార్త, హైకోర్టు తీర్పు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే, హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం విశ్రాంతి ఉద్యోగులు చకోర పక్షులాగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఉద్యోగం విరమణ పొంది ఏడాది దాటిన బెనిఫిట్స్ బిల్లులకి క్లియర్ కావట్లేదు. Pending medicals bill, surrender leave, medical reference reimbursement, increments bills, general provident fund, T G G L I, H B A ఇలా ఉద్యోగులకు సంబంధించిన అనేక బిల్లులు రాష్ట్ర ఆర్థిక ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉన్నాయి. సచివాలయంలోని ఆర్థిక శాఖ కార్యాలయం చుట్టూ రిటైర్డ్ ఉద్యోగులు కాళ్ళరిగేలాగా తిరుగుతూ ప్రభుత్వం కనికరించడం లేదు. ఇక పైగా ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రూపాయి రూపాయి పొదుపు చేసి దాచుకున్న సొమ్మును ఇచ్చేందుకు కూడా కమిషన్లు అడుగుతున్నారు. ఉద్యోగుల బిల్లుల క్లియరెన్స్కు ఆర్థిక శాఖ సిబ్బంది పదిహేను శాతం కమిషన్ను వసూలు చేస్తున్నట్లు తెలిపింది. పది శాతం సిబ్బందికి ఇచ్చి మిగతా మొత్తం బ్రోకర్లు కాజేస్తున్నట్లు ఉద్యోగులు వాపోతున్నారు. ఇలా ఒక్కో ఉద్యోగి మూడు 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 లక్షలు లేదా నాలుగు లక్షల వరకు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో కొందరు పదివేలు పదిహేను వేలు చెల్లించి హైకోర్టును ఆశ్రయిస్తున్నారు. ఇప్పటికీ చాలామంది ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు కోర్టును ఆశ్రయించి బిల్లులు పొందారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మూడు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును యాభై తొమ్మిదేళ్ల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచింది. ఈ గడువు నిరుడు స్ఫూర్ నిరుడు మార్పితో ముగియ మార్చితో ముగియడంతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది రిటైర్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది ఉద్యోగులు విరమణ చేయాల్సి ఉంది. ఉద్యోగ విరమణ పొందిన ఒక్కో ఉద్యోగి ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు రావాల్సి ఉంది. ఇలా విశ్రాంత ఉద్యోగులకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి నాలుగు వేల కోట్ల వరకు చెల్లించాల్సి ఉన్నది అని చెప్పడం జరిగింది. రిటైర్మెంట్ రోజునే హక్కుగా అందించాల్సిన బెనిఫిట్స్ను ఏడాది దాటినా సర్కార్ అందించడం లేదు. రెండు కోట్ల రెండు వందల రూపాయల వరకు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. పదిహేను నెలలు గడుస్తున్న బిల్లులు క్లియర్ కాకపోవడంతో రేవంత్ సర్కార్ నిర్లక్ష్యంపై కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేలాగా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. విచారణ జరిపిన హైకోర్టు ఆరు వారాల్లోగా వడ్డీతో సహా విశ్రాంతి ఉద్యోగులకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇది ఫ్రెండ్స్, పెన్షనర్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.